Hi hello welcome to Eetharam Kathalu. ఈ రోజు నేను మీకు చెప్పబోయే కథ mister attitude Agastya part sixty eight. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మేడం మరీ మరీ చెప్పింది అగస్త్య లేనప్పుడు మాత్రమే అటాక్ ప్లాన్ చేయమని. కానీ అతను వచ్చేసరికి ఆగాల్సి వచ్చింది అనుకుంటాడు. ఇరవై నాలుగు గంటలు అన్నని అంటి పెట్టుకొని ఉండడు కదా, ఏదో ఒక టైంలో ఒంటరిగా దొరుకుతాడు అని అప్పుడు వాణ్ణి వేసేద్దాం, లేదంటే తీసుకువెళ్ళిపోదాం అనుకుంటాడు. వెళ్ళిపోదాం పదండి, వాడు చాలా డేంజర్ అని మేడం ఆల్రెడీ చెప్పారు అంటూ మామూలుగా నార్మల్ గా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు అని నడుము మీద చెయ్యి పెట్టుకొని ఆ మా ఆ మాటకి అక్షిత నవ్వుకుంటుంది. డెలివరీకి ప్రియాకి డాక్టర్గా నేను చూసుకుంటాను, తన భర్తగా అన్ని చూసుకుంటాడు, మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు? ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటావా? ఆఫీస్ మావయ్య గారు నిన్ను నమ్మి కంపెనీ బాధ్యతలు అప్పగిస్తే ఇలాగేనా నువ్వుండేది? హలో, నేనేమీ నీ చుట్టూ తిరగట్లేదు. మా అన్నయ్యకి బాబు పుట్టాడు, వాణ్ణి చూడ్డానికి వచ్చాను. తమరి కోసం రావాల్సిన అవసరం మాకేం లేదు, దిగొచ్చిద్దండి పెద్ద రంభ అనుకుంటూ వెళ్ళి కారు తీసుకొస్తాడు. అక్షిత కారులో కూర్చుంటుంది. ఏదో కొద్దిసేపు అన్నయ్యతో ఆఫీస్ వర్క్ గురించి మాట్లాడి వదినని బాబుని చూసినట్టుంటుంది అని నేనొస్తే నన్ను ఇంత మాట అంటావా? అసలు నీకు భర్తంటే ప్రేమ లేదు అని ఉడుక్కుంటూ ఉంటాడు అగస్త్య. అరే నా మొగుడు పాపం ఆఫీసు కూడా వెళ్లకుండా నా కోసం తిరుగుతున్నాడు, వాడికి ఒక కిస్ ఇద్దాం, ఒక హగ్ ఇద్దాం, వాడి దగ్గరికి వెళ్ళి ప్రేమగా కబుర్లు చెప్దామని లేకుండా ఆఫీస్కి వెళ్ళు ఆఫీస్కి వెళ్ళు అంటావేంటి? ఆయన గారికి చాలా కోరికలున్నాయి, ముందు కార్ కార్ స్టార్ట్ చేయండి అబ్బాయి. అది మాకు తెలుసు అంటూ కార్ స్టార్ట్ అవ్వగానే వీళ్ళనే ఫాలో అవుతూ ఉంటారు వెనక ఉన్న రౌడీ బ్యాచ్. అక్షిత మాత్రం అస్సలు పట్టించుకోను అన్నట్టు ఫోన్ చూస్తుంది, లేదా తల పక్కకు తిప్పి రోడ్డు వైపు చూస్తుంది తప్ప అగస్త్య వైపు చూడదు, మాట్లాడదు. నేను నీతోనే మాట్లాడుతున్నాను, నువ్వేంటి ఫోన్ చూసుకుంటున్నావు? మాట్లాడుతున్నాను కదా, వినిపిస్తుంది కదా, నాకు తెలుసు కదా. నేను సైలెంట్ గా ఉంటాను, తమరు కారు డ్రైవ్ చేయండి.
అయినా నాకు బుద్ధి లేదు. ఏదో నా పెళ్ళం కదా, పాపం ఎక్కడ క్యాబ్ బుక్ చేసుకోవడం కష్టపడుతుందో అని నేను ప్రేమతో నేనే దగ్గరుండి మరీ ఇంటికి తీసుకెళ్తా అంటే నాకు పని పాట లేదంటావా? నీ చుట్టూ తిరుగుతున్నానంటావా? నాకు బాగా అయిందిలే. నా పెళ్ళం నా పెళ్ళం అని నేను ప్రేమను చూపించుకోవడమే తప్ప నీకు అస్సలు ప్రేమ లేదు అంటాడు. నువ్వు పెళ్ళానివి కాదే పిశాచివి అంటాడు. ప్రాస బాగుంది అనుకుని ఓహో ప్రేమ లేకుండానే రాత్రి నీ దగ్గరికి వచ్చానా అంటుంది అక్షిత. ఏదో వచ్చావులే మొక్కుబడిగా. ఆ మాటకి చిన్నగా నవ్వుకుని ఇక మళ్ళీ ఇంట్లోకి రావద్దు, నన్ను బయట డ్రాప్ చేసి తమరు ఆఫీస్కి బయలుదేరండి, ఇంట్లోకి వస్తే కదలట్లేదు. బాబు పుట్టాడు కాబట్టి ఆర్య కొద్ది రోజులు బాబుతోనే ఉంటాడు, మరి నువ్వైనా ఆఫీస్ చూసుకోకపోతే ఎలాగా అని అరుస్తూ ఉంటుంది అక్షిత. తెలివైన పెళ్ళం కావాలి అనుకున్నాను కానీ ఇలా పోట్లాడే పెళ్ళం వస్తుందని ఊహించలేకపోయాను. వీళ్ళిద్దరూ సరదాగా ఆడుకునే ఈ ఆట గిల్లి కజ్జాల్లో పడి వెనక వస్తున్న వెహికల్ ని గమనించలేకపోయాడు అగస్త్య. ఏమన్నా తింటారా మేడం? ఇదేంటి ఇప్పుడు అడుగుతున్నాడు అంటూ చూస్తుంది అక్షిత. అబ్బాయి నాకేమీ పెట్టకుండా అక్కడి నుంచి తీసుకొచ్చేసావు, నాకు ఆకలేస్తుంది అత్తయ్య అంటూ మీ అత్తగారి దగ్గర నా మీద కంప్లైంట్ ఇవ్వకూడదు కదా, అందుకే అడుగుతున్నాను. తింటాను అంటే ఆపుతాను అంటాడు అగస్త్య. నాకు ఆకలిగా లేదు అంటుంది అక్షిత. పిశాచిలాగా నన్ను పీకు తింటున్నావు కదా, అందుకే ఆకలి ఉండదులే అంటాడు. ఇంత కళ్ళు వేసుకుని కోపంగా చూస్తుంది అగస్త్య వైపు. ముందు వీడిని వేసేస్తే వాళ్ళ అన్నయ్యని ఈజీగా తీసుకెళ్లొచ్చు అన్నట్టు ఫాస్ట్ గా వచ్చి అగస్త్య గారికి డాషిస్తారు. కిందకి దిగి వాళ్ళని పట్టుకుందామని బిలబిలమంటూ అందరూ కిందకి దిగేసరికి తీరా చూస్తే ఆ కారులో వాళ్ళు లేరు. ఎందుకంటే కారు మారిపోయింది. వాళ్ళిద్దరు గిల్లి కజ్జాలు ఆడుకుంటూ డ్రైవ్ చేస్తున్న వెనుక ఉన్న కార్ని గమనించకపోయినా నార్మల్ గానే వెళ్తున్నాడు. కానీ ఈ రౌడీ కాస్త కన్ఫ్యూజ్ అయ్యి అగస్త్య వాళ్ళ కారు అనుకుని వేరొకరిని ఢీకొట్టాడు. ఎందుకంటే ఆ రెండు కార్లు సేమ్ ఒకే కలర్ లో ఉండడంతో కాస్త కన్ఫ్యూజ్ అయ్యాడు ఈ రౌడీ బాబు. ఇవాళ టైం బాగుందిరా, అన్నదమ్ములిద్దరూ మిస్ అయ్యారు అనుకుంటాడు. వీళ్ళని ఫాలో అవుతూ ఉందాం, కరెక్ట్ గా ఎక్కడో ఒక చోట దొరక్కపోతారా అని కసిగా అనుకుంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నా దగ్గర నుంచి ఎవరు తప్పించుకున్నట్టు చరిత్రలో లేదు, కానీ వీళ్ళిద్దరూ తప్పించుకున్నారు.
ఇవాళ ఎలాగైనా వీళ్ళిద్దరిని పట్టుకొని మేడం దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకోవాల్సిందే అని కోపంగా అనుకున్నాడు ఆ రౌడీ. ఇక వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతూనే ఇంటికొచ్చారు. నువ్వు నన్ను ఇన్ని మాటలు అన్నావనే విషయం మా అత్తగారికి తెలిసిందంటే నీ తోలు తీసేస్తుంది. ఎందుకంటే మా అత్తగారికి నేనంటే అంత అభిమానం తెలుసా అంటూ కాలర్ ఎగరేస్తూ గొప్పగా చెప్పుకుంటాడు అగస్త్య. నన్ను ఏడిపిస్తున్నావని మా అత్తగారికి తెలిసిందనుకో, నీ చర్మం ఒలిచి చెప్పులు కుట్టిస్తుంది, అర్థమైందా? మీ అత్తగారికి నువ్వంటే అభిమానం మాత్రమే ఉంది, కానీ మా అత్తగారికి నేనంటేనే అంటే బోలెడంత ప్రేమ ఉంది, అది గుర్తు పెట్టుకో అంటూ కారు దిగి తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది అక్షిత. ఓరి దీని వేషాలో అనుకుని తన నడుము తిప్పడం చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు అగస్త్య. లోపలికి వెళ్ళగానే ప్రియ వాళ్ళకి ఫోన్ చేసి సేఫ్గా ఇంటికి చేరారా లేదా అనే విషయం కనుక్కుంటుంది అక్షిత. వాళ్ళిద్దరూ సేఫ్గా చేరారు, ఆర్య కూడా అక్కడే ఉన్నాడు అని తెలియడంతో ఓకే అని ఫోన్ పెట్టేస్తారు. వాళ్ళ ముగ్గురు మీటింగ్ వేశారు కదా, వాళ్ళ పక్కనే కూర్చుంటుంది కానీ ఏమీ వినట్లేదు. కార్లో అగస్త్య మాటలు గుర్తు చేసుకుని నవ్వుతుంది. ఇక రూమ్ లోకి వెళ్లి కాసేపు రెస్ట్ తీసుకుంటుంది. వేరే హాస్పిటల్ నుంచి అర్జెంటుగా రమ్మని ఫోన్ రావడంతో ఒక గంట పని ఉంది అని చెప్పి అగస్త్య కూడా ఫోన్ చేసి చెప్పి మరీ వెళ్తుంది. జాగ్రత్తగా వెళ్ళు, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయని చెప్పి పంపిస్తాడు. అప్పుడప్పుడు ఏడిపిస్తావు కానీ నేనంటే నీకు చాలా ఇష్టం రా అని నవ్వుకుంటూ ఇంకొక కారులో ఆ హాస్పిటల్ కి వెళ్తుంది అక్షిత. ఇక నైట్ అవుతుంది. అక్షిత ఇంటికొచ్చి, అత్తమ్మ మీరు ఆయన కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు, అందరూ భోజనాలు చేసి పడుకోండి, మేము రూమ్ లోనే తింటాంలే అంటూ ట్రాలీ మీద అన్నీ పెట్టి లోపలికి తీసుకువెళ్తుంది. వాళ్ళ అమ్మకి టాబ్లెట్ వేసుకోమని చెప్పి రూమ్ లోకి పంపిస్తుంది. ఇక అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్స్ లో వాళ్ళు హ్యాపీగా నిద్రపోతున్నారు. కొద్దిసేపటికి అగస్త్య వచ్చాడు. అగస్త్య వచ్చేసరికి అక్షిత హాల్లో కాలు మీద కాలేసుకుని స్టైల్ గా కూర్చొని ఉంటుంది. బాగా అలసిపోవడంతో సోఫాలో అలా నీరసంగా కూర్చుంటాడు. ఏమైంది? ఆర్య లేడు కదా, హెవీ వర్క్ అంటూ ఒళ్ళు విరుచుకుంటూ చెప్తాడు. అయితే ఫాస్ట్ గా వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, డిన్నర్ చేసి వెంటనే నిద్రపోండి, రిలాక్స్ అవుతారు అంటుంది అక్షిత. అవును చాలా చిరాగ్గా ఉంది అంటూ డైరెక్ట్ గా వాష్రూమ్ లోకి వెళ్ళిపోతాడు అగస్త్య. అగస్త్య డ్రెస్ వేసుకుని వచ్చి అక్కడ కూర్చుంటాడు. అక్షిత వచ్చి భోజనం వడ్డిస్తుంది. ప్లేట్లో చేయి పెట్టకుండా కళ్ళు మూసుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నోరు తెరిచి నోట్లో పెట్టమని అర్థం వచ్చేలాగా ఉంటాడు. అలా అనగానే అన్నం ముద్ద నోట్లోకి వస్తుంది అనుకున్నాడు. కానీ అక్షిత ఇచ్చిన తియ్యటి ముద్దు తన పెదాలకి తగిలింది.
ఆశ్చర్యంగా కళ్ళు తెరిచి ముద్దు పెట్టింది నువ్వేనా అని అల్లరిగా అడుగుతాడు. హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకుంటే అలా అడిగేసరికి వచ్చింది అక్షితకి లేదు, పక్కింటి వాళ్ళు వచ్చి పెట్టారని ఎగతాళిగా అంటుంది అక్షిత. నిజంగా నువ్వే పెట్టావా అని మళ్ళీ అడుగుతాడు. అంటే ఏంటి, నేను కాకుండా మిమ్మల్ని ఈ రకంగా కిస్ చేసే వాళ్ళు ఇంకెవరున్నారు? అంటే నేను కాక నీతో ఎంత క్లోజ్ గా ఉండే అమ్మాయి ఎవరు? నాకు తెలియకుండా చాలా జరుగుతుంది. నిన్నే ఇంకా నేనేమీ చేయలేదు, మళ్ళీ నా బతుకి ఇంకొకలా? అంత సీన్ లేదులే, నేను మామూలుగా అడిగాను అంటాడు. ఈ జన్మకి తమరు చాలు అని తనకు కూడా అంతే ధీటుగా చెప్తారు. ఏమో ఎవరికి తెలుసు, వచ్చేటప్పుడు బాగా అలసిపోయి వచ్చావు కదా, ఒకవేళ అని అనుమానంగా అగస్త్య వైపు చూస్తుంది. ఇది అన్యాయం, ఈ జన్మకి నువ్వే చాలని నేను అనుకుంటుంటే నన్ను అనుమానిస్తావా? అహత విధి, ఎంత కష్టం వచ్చిందిరా నీకు. నా భార్య నిన్ను ఇంత అవమానించిందా? ఇంత ప్రేమగా చూసుకుంటూ ఉంటే నాకు ఇంత అవమానమా? ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు అంటూ ముద్దుగా అసలు ఓవర్ యాక్షన్ చేస్తుంది ఎవరే, నువ్వా నేనా? గోరుముద్దలు తినిపించు అన్నాను, అప్పుడు నువ్వు నాకు భోజనం తినిపించాలి కదా. కానీ నువ్వేం చేశావు? ముద్దు పెట్టావు, కానీ మూతి ముద్దులు పెట్టమని అడిగానా అంటాడు. మీరు అడగ అడగలేదులే, నాకే పెట్టాలనిపించింది అగస్త్య. అక్షిత నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని నా కోసమా బేబీ కోసమా అని అల్లరిగా అడుగుతాడు. నువ్వు చెప్పింది నిజమే, ఇప్పుడే బేబీ వద్దు, ఇదంతా నీకోసమే అంటూ మెడ చుట్టూ చేతులు వేసి మళ్ళీ ఇంకొక ముద్దు పెట్టేసింది. ఏంటి బంగారం, మంచి హుషారుగా ఉన్నావే, మ్యూజిక్ స్టార్ట్ చేద్దామా అని కొంటగా అడుగుతాడు. చేద్దాం అన్నట్టు తల తిప్పుతుంది. అంతే, నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్నాడు కదా, అలాగే తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతాడు. ఆకలేస్తుంది అన్నారు, అలసిపోయాను అన్నారు, మరిప్పుడు మ్యూజిక్ అవసరమా అంటుంది అక్షిత. ఎంత అలసిపోయినా ఎంత ఆకలేసినా మ్యూజిక్ స్టార్ట్ చేద్దాము అనేసరికి ఎక్కడ లేని హుషారు వస్తుంది నాకు. నన్ను రెచ్చగొడుతుంటే ఎలా ఆగాలి బంగారం? నాకైతే మ్యూజిక్ పూర్తి చేసిన తర్వాత ఫుల్ ఎనర్జీ వస్తుంది. రేపొద్దునికి మంచి హుషారు ఉంటుందిలే, ఏ పనైనా చెయ్యొచ్చు.
ఒక రకంగా అబ్బాయిలకి ఎనర్జీ ఇచ్చేది ఇదే అంటాడు. తనకు చెప్తే కొంట మాటలకి చేసే అల్లరి పనులకు మురిసికుపోతుంది అక్షిత. మరి భోజనం చేయరా అని మళ్ళీ అడుగుతుంది. ఇప్పుడు మ్యూజిక్ స్టార్ట్ చేస్తాను కదా, అది పూర్తయ్యేసరికి బాగా అలసిపోతాం, అప్పుడు బాగా ఆకలవుతుంది, అప్పుడు హ్యాపీగా తినచ్చులే అంటూ తనని పడుకోబెట్టి తన మీదకు వాలిపోయి ముద్దులతో ముంచెత్తుతూ ఉంటాడు. తన పెదవులను అందుకొని ముద్దాడుతూ తన నడుముని సవరిస్తూ తనని ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు అగస్త్య. రోజు ఇలా రావచ్చు కదా, ప్రతిరోజు ఎలా బ్రతిమలాడుకోవాలి, రోజు వస్తే ఒక పని అయిపోతుంది, హ్యాపీగా ఇద్దరం నిద్రపోవచ్చు, అర్థం చేసుకొని కొంచెం కోఆపరేట్ చేయవే. ఇప్పుడు పని కానివ్వు, ఎప్పుడు సంగతో మాట్లాడతావేంటి? అది నిజమేలే అంటూ నైట్ డ్రెస్ టాప్ లో నుంచి చేతిని లోపలికి పోనిచ్చి తన ఒళ్ళంతా తడుముతూ ఉన్నాడు. అగస్త్య చేసే పనికి అక్షిత ముద్దుగా మూలుగుతుంది. కనకంగా కళ్ళు మూసుకొని అగస్త్యని గట్టిగా హత్తుకుంది. చిలిపిగా మాట్లాడుతూ కొంట చేష్టలు చేస్తూ అక్షితని పూర్తిగా ఆక్రమించుకున్నాడు అగస్త్య. గంట తర్వాత ఇద్దరు అలసిపోయి నిద్రపోతున్నారు. అగస్త్యకి మెలకువ వస్తుంది. పాపం తను కూడా తినలేదు అని గుర్తొచ్చి ఆ బెడ్షీట్ తన మీద కప్పి తన డ్రెస్ వేసుకొని ప్లేట్లో భోజనం పెట్టుకొని తీసుకొచ్చి తనని లేపుతాడు. బాగా అలసటగా ఉంది, నిద్రొస్తుంది అని కళ్ళు మూసుకుంది అక్షిత. అలాగే పడుకుంటే నీరసం వస్తుంది అంటూ మెల్లిగా తన నోరు తెరిచి గోరుముద్దలు తినిపిస్తున్నాడు. అక్షిత కూడా మెలకువ వచ్చి బెడ్షీట్ అలాగే తన ఒంటికి చుట్టుకొని కూర్చొని అగస్త్య పెట్టేది తింటూ ఉంటుంది. చూసావా, నువ్వు నాకు భోజనం పెడతాను అన్నావు, ఇప్పుడు నేనే నీకు పెట్టాల్సి వస్తుంది అంటాడు. అంతందంగా నవ్వి అగస్త్య భుజం మీద పడుకుంటుంది అక్షిత. అవును బంగారం, ఇందాక నన్ను డ్రాప్ చేసి ఎక్కడికి వెళ్ళావు చెప్పు అని అడుగుతుంది. నీ కొంగు పట్టుకొని నీ వెనకాలే తిరుగుతున్నాను అన్నావు కదా, నేను అలాంటి వాణ్ణి కాదు, వెళ్ళి హ్యాపీగా ఆఫీస్లో నా వర్క్ చేసుకున్నాను అంటాడు అగస్త్య. హాహా, తమరు అగస్త్య అయితే ఇక్కడుంది మిసెస్ అగస్త్య, నన్ను మీరు మోసం చేయలేరు, కానీ చెప్పండి ఎక్కడికి వెళ్ళారు? అసలు నా మీద అంత పెద్ద డౌట్ ఎందుకు వచ్చింది బంగారం అంటూ గోరుముద్దలు పెడుతూ అడుగుతాడు. My dear Agastya, ఇందాక మనం కారులో వస్తున్నప్పుడు ఎవరో మనల్ని ఫాలో అయ్యారు. వామ్మో, ఇది కూడా చూసేసిందా అనుకున్నాడు మనసులో. అది నువ్వు చూసావు, నేను కూడా చూశాను. నేను ఎక్కడ భయపడతానని కావాలని నాతో గొడవ పడ్డట్టు నటించి నన్ను సేఫ్గా ఇంటికి తీసుకొచ్చి తర్వాత మీరు వెళ్ళి వాళ్ళ పని పట్టి ఉంటారని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది.
నీకు సెన్సే లేదు, మళ్ళీ సిక్స్త్ సెన్స్ పనిచేస్తుందా అని ఎగతాళిగా అంటాడు. అగస్త్య, డైవర్ట్ చేయకండి సార్, చెప్పండి ఏం జరిగింది, వాళ్ళెవరు? అయ్యో నా బంగారు తల్లి, వాళ్ళెవరో నాకు తెలీదు, నేను ఆఫీస్కి వెళ్ళానా లేదా అనేది చెక్ చేసుకో అంటాడు. నా మొగుడు గురించి నాకు తెలీదా ఏంటి అంటూ తను కూడా అగస్త్యకు తినిపిస్తూ ఉంటుంది. రాక్షసి, అన్నీ అలా తెలిసిపోతున్నాయి, ఎంత జాగ్రత్తగా మేనేజ్ చేశాను. తనను తెలివిగా డైవర్ట్ చేస్తే ఇంటి దగ్గర తీసుకొచ్చి డ్రాప్ చేస్తే అన్నీ తెలుసుకొని మాట్లాడుతుంది అని సైలెంట్ గానే ఉంటాడు అగస్త్య. సరేలే, నాకు చెప్పకపోయినా పర్వాలేదు కానీ జాగ్రత్తగా ఉండు అంటూ వచ్చి పడుకుంటుంది. నిజంగా నేను ఆఫీస్కి వెళ్ళానురా అంటూ చెయ్యి కడుక్కొని వచ్చి తన పక్కన పడుకొని తనను కౌగిలించుకొని మరీ చెప్తాడు. నమ్మన్లే శ్రీవారు, ఇక నిద్రొస్తుంది అంటూ అగస్త్య గుండె మీద తల పెట్టుకుని పడుకుంటుంది అక్షిత. వామ్మో, ఇది చాలా తెలివైంది, అంత తెలివైంది కనుకనే డాక్టర్ అయింది, నేను చేసే పనులన్నీ ఈజీగా చెప్పేస్తుంది అనుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఇందాక జరిగిందంతా గుర్తు చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ కారులో వస్తుంటే ఎవరో ఫాలో అవుతున్నట్టు డౌట్ వచ్చి మిర్రర్లో చెక్ చేస్తాడు. కావాలని వేరే రూట్లోకి పోనించి సరే వాళ్ళు ఫాలో అవటం గమనించి అక్షితకి భయం వేయకూడదని, తను ఇదంతా గమనించకూడదు అని కావాలని తనతో గొడవ పడి ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. అగస్త్య వాళ్ళ కార్ నెంబర్ గుర్తు పెట్టుకున్నాడు. అక్షితని డ్రాప్ చేసిన వెంటనే ఆ నెంబర్ ట్రేస్ చేయించాడు. వీళ్ళిద్దరూ మిస్ అయ్యారనే బాధలో పాపం ఆ రౌడీ బ్యాచ్ కారు బయటకి హ్యాపీగా మందు కొడుతున్నారు. అగస్త్య కూడా ఆ కార్ లొకేషన్ తెలుసుకొని కావాలని బార్లోకి వెళ్తాడు. భయ్యా, ఈ రోజు నా బర్త్డే, అందరూ ఫుల్ గా తాగండి, బిల్ మాత్రం నాది అంటాడు. అది పగల పగలవటం వల్ల ఎక్కువగా జనం లేకపోవడం, వీళ్ళ రౌడీ బ్యాచ్ మాత్రం ముందు ఫ్రీ అనేసరికి కుడితి తాగినట్టు ఫుల్ గా తాగి వాళ్ళ కారులో ఎక్కుతారు. ఎంత ఫుల్ గా తాగి కారు ఎలా డ్రైవ్ చేస్తారో, అందుకని మీకు దారికి తప్పకుండా మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అంటాడు అగస్త్య. ఆ రౌడీలు అగస్త్యని చూస్తారు కానీ గుర్తుపట్టలేకపోతారు. ఎందుకంటే మత్తులో ఉండటం వల్ల ఒక విషయం, ఇంకొకటి అక్కడ రెండోది అగస్త్య ఫేస్ కనిపించకుండా చాలా బాగా కవర్ చేశాడు. స్పెట్స్ పెట్టుకొని ఫేస్ కి మాస్క్ వేసుకొని కాస్త డ్రెస్ మార్చాడు. అందుకే రౌడీ బ్యాచ్ గుర్తుపట్టలేదు. పైగా మీకు చాలా thanks అండి, తాగడానికి మందు ఇవ్వడమే కాకుండా పైగా మమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్తాను అంటున్నారు, నువ్వు మంచోడివి అంటూ మత్తులో చెప్పి అడ్రస్ కూడా చెప్తారు కదా. హ్యాపీగా అందరూ కూర్చొని మత్తుగా ఊగుతున్నారు. అగస్త్య కావాలని అటు ఇటు చాలాసేపు తిప్పి తీసుకెళ్తున్నాడు. ఏంటి బాస్, నేను చెప్పిన అడ్రస్ కి ఇంకా రాలేదా అని అడుగుతాడు ఒక రౌడీ. అంటే ట్రాఫిక్ హెవీగా ఉంది అంటూ కవర్ చేసి అగస్త్య ఒక పాడుబడిన ఇంట్లోకి తీసుకొచ్చి వీళ్ళందరినీ కట్టేసి అప్పుడు ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చిన తర్వాత మీకు తెలిసిందే కదా, ఏది ఏమైనా అక్షితతో జాగ్రత్తగా ఉండాల్సింది, దీనికి అన్నీ తెలిసిపోతున్నాయి అంటూ ప్రేమగా ముద్దుగా విసుక్కుంటూనే హగ్ చేసుకుంటాడు. ఇక తెల్లవారు కాగానే తను ఫాస్ట్ గా లేచి రెడీ అయ్యి, అక్షితని ఆర్య కూడా లేడు కదా, నాకు ఆఫీస్లో అర్జెంటుగా వర్క్ ఉంది, నేను బయలుదేరుతున్నాను, నువ్వు కొద్దిసేపు పడుకో అంటాడు. బాగా నిద్రొస్తుంది అంటూ కళ్ళు మూసుకుంటుంది. సరే బాయ్ అని వెళ్తుంటే తనని చేయి పట్టుకొని దగ్గరికి రమ్మని పిలుస్తుంది. అలాగే దగ్గరికి రాగానే తన నుదుటి మీద ముద్దు పెట్టి, జాగ్రత్తరా, బాగా కొట్టు కానీ చంపేయకు. అగస్త్య నవ్వి ఏం మాట్లాడకుండా తలతో ఢీకొట్టి బాయ్ అని చెప్పి, వీలైతే మీ హాస్పిటల్కి వస్తారు, రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. వాళ్ళ పరిస్థితి ఏంటో అనుకుని దుప్పటి ముసుగు వేసుకుని పడుకుంది అక్షిత. ఏంట్రా అప్పుడే వెళ్తున్నావు, కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా చేయవా అని అడుగుతుంది సాహితి. అమ్మ ఆర్య కూడా లేడు కదా, వాడు వాడు బాబుతో బిజీగా ఉన్నాడు, వాడిని డిస్టర్బ్ చేయడం దేనికి, హ్యాపీగా ఎంజాయ్ చేయనివ్వు, నేను చూసుకుంటాను కదా, కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది అందుకే ఎర్లీగా వెళ్తున్నాను, బాయ్ మా, ఆఫీస్ వర్క్ లో బిజీగా ఉండి లంచ్ చేయడం మర్చిపోకు అని చెప్తుంది. ఓకే మా బాయ్ అని వెళ్ళిపోతాడు. ఇక అగస్త్య డైరెక్ట్ గా తన కట్టేసి ఉంచిన రౌడీల దగ్గరికి వస్తారు. ఎవర్రా మమ్మల్ని కట్టేసింది? ఇక డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చి లైట్ వేస్తాడు అగస్త్య. సడన్ గా కళ్ళ ముందు లైట్ పడేసరికి వెంటనే కళ్ళు తెరవలేకపోతారు. నెమ్మదిగా కళ్ళు తెరిచి అగస్త్య వైపు చూస్తారు. అగస్త్యని చూడగానే ఆ రౌడీల బ్యాచ్ షాక్ అవుతుంది. ఎందుకంటే ఎవరికీ కనపడకూడదు అనుకున్నారు, వాడికే వాడికే దొరికారు. వాడే వీళ్ళందరినీ కట్టేసి ఉంచడంతో వీడికి ఎలా దొరికిపోయామని ఆలోచిస్తున్నారు. అక్కడ ఉన్న ఒక స్టిక్ తీసుకొని వాళ్ళ చుట్టూ తిరుగుతూ, ఇప్పుడు చెప్పండిరా అబ్బాయిలు, మిమ్మల్ని ఎవరు పంపించారు?
ఎవరు ఏం మాట్లాడరు? మీ అంతటి మీరే చెప్పారనుకో లైట్ గా దెబ్బలు పడతాయి. నేను కొట్టేటప్పుడు చెప్పారనుకో నాలుగు రెట్లు ఎక్కువగా పడతాయి. మర్యాదగా చెప్పండి. లేదు సార్, మమ్మల్ని ఎవరూ పంపించలేదు, మేమే మీ వెంట పడ్డాము. నీకేమీ పని పాట లేదా నా వెంట పడ్డానికి? లేకపోతే నేనేమైనా అమ్మాయినా మీరు నాకు సైట్ కొట్టడానికి? అది కాదు, కానీ ఇప్పుడు నిజం చెప్పండ్రా అంటాడు అగస్త్య. ఆ రౌడీలందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. మీరిలా చెప్పరని నాకు అర్థమైందిరా, మనం సరదాగా ఒక గేమ్ ఆడుకుందామా అని అడుగుతాడు. గేమ్ ఏంటి అని వీళ్ళ వీళ్ళందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. అదే, మనం అందరం సరదాగా ఒక ఆట ఆడుకుందాం. అదేంటంటే నేను ఒక ప్రశ్న వేస్తాను, నాలుగు సమాధానాలు చెప్తాను. అందులో ఏదో ఒక కరెక్ట్ ఆన్సర్ మీరు చెప్పాలి. మిమ్మల్ని పంపించింది ఎవరు? నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా అని చూసుకుంటున్నారు వీళ్ళు. ఒకటి, మినిస్టర్ గారు. రెండు, వాళ్ళమ్మాయి ఆశ్రిత. మూడు, లేదంటే డబ్బు కోసం మీరే వచ్చారు. నాలుగు, మిమ్మల్ని చంపడానికి సుపారీ ఎంత తీసుకున్నారు? సారీ, మమ్మల్ని ఎవరిని చంపకుండా తీసుకున్నారు? ఎవరిని చంపడానికి తీసుకున్నారు చెప్పండి. ఎవరు చెప్తే వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. అదేం కాదు, మేము మామూలుగానే వెళ్తున్నాం, మీరే అనుకోకుండా అపార్థం చేసుకున్నారు అని కవర్ చేయడానికి ట్రై చేస్తాడు. డిస్కౌంట్ ఆఫర్ ఏంటో తెలుసా? నిజం చెప్పిన వాళ్ళని కర్రతో కొట్టను అంటాడు. కర్రతో కొట్టకపోతే చేత్తో కొడతావు, నాకేం తెలీదు అంటాడు ఆ రౌడీ. అయ్యో, నిజంగా నేను కొట్టనురా, పైగా ఏం జరిగిందో ఎవరు పంపించారనేది ఉన్నది ఉన్నట్టు నిజం చెప్తే వాళ్ళని కొట్టడం కాదు కదా, ఆ వ్యక్తికి నన్ను కొట్టే అవకాశం ఇస్తాను అని వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద డిస్కౌంట్ ఇచ్చేస్తాడు అగస్త్య. ఇదేదో బాగుందే, వాడు కొట్టకపోగా నిజం చెప్తే మనల్ని కూడా కొట్టడు, పైగా హ్యాపీగా అందరం కలిసి వాడిని కుమ్మేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని తెలివైన ఆలోచన చేసుకుంటారు అందరూ. ఒకరికి ఒకరికొకరుగా సైగ చేసుకుని మేమంతా ఒక నిర్ణయానికి వచ్చాం అంటాడు. అదేంటో చెప్పు, మేమందరం కలిసి నిజం చెప్తాము, అలాగే నువ్వు మమ్మల్ని కొట్టకూడదు, మేమందరం కలిసి నిన్ను కొట్టి వెళ్ళిపోవాలి, ఇలా అయితే మాకు ఓకే అంటారు. ఓకే, దానికేముంది, నాకు నిజం తెలియడం ముఖ్యం, తర్వాత మీరు నన్ను కొడతారో చంపుతారో మీ ఇష్టం అంటూ చేతిలో ఉన్న స్టిక్ దూరంగా విసిరేసి ఏం జరిగిందో చెప్పండి అంటారు. ఎవరు పంపించారో కూడా చెప్పండి అంటాడు. వాళ్ళు చెప్పడం మొదలు పెట్టారు. మరి ఏం జరిగింది, ఎవరు పంపించారు, కొత్త విలన్స్ ఎవరైనా ఎంట్రీ ఇచ్చారా అనేది నెక్స్ట్ పార్ట్ సిక్స్టీ నైన్ లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.